మరొకసారి తెలియజేసుకుంటూ thank you thank you very much అధ్యక్ష. నమస్తే.
ఇప్పుడు శ్రీమతి సవిత గారు, మిమ్మల్ని నేనేమి ఇబ్బంది పెట్టను, మీరు మాట్లాడండి. మంత్రులు ఇబ్బంది పెడితే నాకు సంబంధం.
ధన్యవాదాలు అధ్యక్ష. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది బీసీల పక్షపాత ప్రభుత్వం అని మరొక్కసారి మొన్నటి బడ్జెట్లో బడ్జెట్లో బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి బీసీలందరి తరఫున మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి మరియు ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. వాస్తవానికి తెలుగు రాష్ట్రాలకి స్వాతంత్రం వచ్చింది, భారతదేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే తెలుగు రాష్ట్రాలకి స్వాతంత్రం వచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత అన్న విషయం ఇక్కడున్న పెద్దలకి, సమాజానికి అందరికీ తెలుసు. మరి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ప్రజాసేవలో వచ్చి అతి తక్కువ కాలంలోనే వాస్తవ రూపాన్ని ఇచ్చిన మహానాయకుడు, తెలుగు జాతి ముద్దు బిడ్డ, మన ప్రియమైన ప్రియతమ నేత మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలకు ఆద్యుడు అన్న ఎన్టీఆర్ గారు. అలాగే సమాజంలో సగభాగమైన బీసీలకు రాజ్యాధికారాన్ని అందించి బీసీలకు అన్ని రంగాల్లోనూ పెద్ద సంఖ్యలో అవకాశం కల్పించి వారికి నిజమైన ఎదుగుదలకు నాంది పలికింది అన్న ఎన్టీఆర్. ఆ రెండు రూపాయల కిలో బియ్యం, బలహీన వర్గాలకు శాశ్వత గృహాలు, గురుకుల పాఠశాల ఏర్పాట్లు, మహిళలకు thirty percent thirty three percent reservation, B C ఫెడరేషన్లు ఏర్పాటు చేసి సామాజిక పెన్షన్లు మంజూరు చేసింది అన్న నందమూరి తారక రామారావు గారు. సమాజంలో దాదాపుగా యాభై శాతం వరకు ఉన్న బీసీలు మొత్తం సమాజానికే వెన్నముక్కలు. మరి రామారావు గారు తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయితే మన సీఎం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తెలుగువారి ఆత్మవిశ్వాసానికి ఒక ఐకాన్ అనే చెప్పాలి. అదే స్ఫూర్తితో అన్న నందమూరి రామారావు గారి స్ఫూర్తితో ఏదైతే బడుగు బడుగు వర్గాలను గుర్తించి అన్ని రంగాలు బాగుండాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. మరి అదే స్ఫూర్తితో మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మన రాష్ట్ర అభివృద్ధి బీసీలకు బీసీలకు భాగస్వామి ఇస్తూ వారు సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా మరియు రాజకీయంగా సామాజిక సమాజంలోని ఇతర అభివృద్ధి చెందిన వర్గాల ధీటుగా ఎదగాలని తపిస్తున్న నాయకుడు మన డైనమిక్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. మరి chandrababu నాయుడు గారి ధ్యాస అంతా బీసీలే శ్వాస, వారి సంక్షేమమే ధ్యాస, వారి అభివృద్ధి ఆశ, ఇదే chandrababu నాయుడు గారి అభిలాష. అంతేకాదు అధ్యక్ష,
బాగుంది ప్రాస.
అభిలాష అభిలాష. మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు ఈ రాష్ట్రంలో ఎలా ఉన్నిందంటే, చాకరీ చేస్తే సంతతిస్తారు, పాదాలొత్తితే బాగుందంటారు, ఎదురు తిరిగితే ఏకేస్తారు, హక్కులు అడిగితే తొక్కేస్తారని బ్రిటిష్ పరిపాలన ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండేది. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే ఈ బడుగు బడిగిన వర్గాలన్నీ అన్ని రంగాల్లో ఉన్నారన్న విషయం గుర్తు చేస్తూ, అదేవిధంగా మరి బీసీలకు తగిన గౌరవం, భద్రత మరియు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని Swarnandhra Swarnandhra twenty forty seven document మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. పార్టీని స్థాపించిన నాటి నుండి బీసీలపై ప్రత్యేకత దృష్టి చూపుతూ వారి అభివృద్ధి అవసరమైన అన్ని అవకాశాలు కల్పిస్తూ వారి కోసం పరితపిస్తున్న తెలుగుదేశం పార్టీ. అందుకే తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఈ విషయానికి వస్తే బీసీల పైన ఏ పార్టీకైనా ఏ పార్టీకైనా పేటెంట్ హక్కు ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని రెండు వేల పంతొమ్మిదిలో నా బీసీలు నా బడుగు బడిగిన వర్గాలు అని చెప్పి ఓటేయించుకొని బీసీలను అన్ని రంగాల్లో అనగదొక్కి బీసీ బిడ్డలను, బీసీ ప్రజలను ఒక పక్క సామాజికంగా మానసికంగా వారిపై ప్రశ్నిస్తే కేసులు పెట్టడం. మరి బీసీ బిడ్డలు ఎంతోమంది మీకు తెలుసు, ఎంత కిరాతకంగా అమర్నాథ్ గౌడ్ కావచ్చు, చంద్రయ్య కావచ్చు, అనేక మంది సుమారుగా రెండు వందల మంది హత్యకు గురయ్యారు అధ్యక్ష. సుమారుగా అక్రమ కేసులు రెండు వేల ఆరు వందల మందిపై అక్రమ కేసులు పెట్టారు. మరి అందరికీ మనందరికీ పెద్ద అయిన మా బీసీలందరికీ గుర్తొచ్చే మొదటి వ్యక్తి అచ్చెం నాయుడు గారి పైన కేసులు పెట్టారు, స్పీకర్ గారి పైన కేసులు పెట్టారు, మీ పైన కేసులు పెట్టారు, మరి కొల్లు రవీంద్ర గారి పైన కేసులు పెట్టారు, అనేక బీసీల పైన కూడా కేసులు పెట్టి భయభ్రాంతులు చేశారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి టీవీ ఆన్ చేస్తే అధ్యక్ష, సాక్షి టీవీ ఆన్ చేస్తే టీవీ ఆఫ్ చేయొద్దండి, కరెంటు బిల్లు పెంచను అని తొమ్మిది సార్లు పెంచాడు అధ్యక్ష. నిత్యావసర సరుకులు పెంచను, పిల్లలకి మెగా జాబ్ క్యాలెండర్ అన్నాడు అధ్యక్ష, ఉచిత ఇసుక అన్నాడు అధ్యక్ష. మరి ఈరోజు ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే బీసీలు అన్న విషయమే మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఒక పక్క అన్నా క్యాంటీన్లు తీసేశాడు, ఒక పక్క ఉన్న పరిశ్రమలు తరలి కొట్టేశారు, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవు, రైతాంగం ఇబ్బంది పడుతుంది, అన్ని రంగాల్లోనూ ఇబ్బంది పడింది ఎక్కువ శాతం ఎవరంటే బడుగు బడిగిన వర్గాలు చెందిన వారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
మరి రవీంద్ర గారు, రవి అన్న గారు చెప్పినట్లు మీరు ఏదైనా మంచి హాస్పిటల్ చూపించి ఒక్కసారైనా మా బీసీలందరి కోరిక ఒక్కసారైనా ఆయన అసెంబ్లీకి పిలిపించండి అధ్యక్ష దయచేసి. ఎందుకంటే నిజంగా బీసీలు చాలా నలిగిపోయారు అధ్యక్ష, అన్ని సెక్టార్స్లోనూ నలిగిపోయారు. మరి అదేదో ట్రీట్మెంట్ కావాలంటే మన ముఖ్యమంత్రి గారే ఇస్తారు అధ్యక్ష. ఎందుకంటే ఆయన ఇందాకే చెప్పారు, చాలా దయాగుణం కలిగిన వ్యక్తి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కాబట్టి ఖచ్చితంగా ఎలాగో చేస్తారు కాబట్టి అది కూడా, ఎందుకంటే బీ నా ఒక్క కోరిక కాదు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో యాభై శాతం ఉన్న బీసీలందరి కోరిక ఈ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి సార్, మరి ఈరోజు మన బీసీల పక్షపాతి, మహిళా పక్షపాతి మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అని చెప్పాలి అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో బీసీలు ఒక పక్క, మహిళలు ఒక పక్క ఏ విధంగా అవమానపడామో మనం అందరం చూసాం. ఈ దేవాలయం దేవాలయం లాంటి అసెంబ్లీలోనే అందరికీ స్ఫూర్తిదాత, అందరికీ సేవ అంటే భువనమ్మ కనిపిస్తారు, వ్యాపారం అంటే భువనమ్మ గారు కనిపిస్తారు. మరి వైద్య సేవ కావచ్చు, విద్యా సేవ కావచ్చు, వ్యాపార సేవ కావచ్చు, మానవతా మూర్తిని ఎంత అసభ్యకరంగా మాట్లాడారో మీరు చూశారు అధ్యక్ష. అంతేకాదు, అమరావతి రైతులు ఏ విధంగా పోరాటం, మహిళలు పోరాటం చేస్తుంటే ఆ రోజు మహిళలపై ఏ విధంగా మాట్లాడారో తెలుసు, సోషల్ మీడియాలో ఏ విధంగా అవమానంగా మాట్లాడారో తెలుసు. ఆయనకి మహిళలంటే గౌరవం లేదు అధ్యక్ష. ఎందుకంటే తల్లిని చెల్లిని ఎంత అవమానంగా సోషల్ మీడియాలో తానే పోస్ట్ చేయించాడంటే ఇంక ఎంత మాత్రం మహిళలపై ప్రేమ ఉంటుందో మనం అందరం చూసాం అధ్యక్ష. మరి ఈ గౌరవ సభలో ఆ రోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మాట చెప్పారు, మళ్ళీ ఇది గౌరవ సభగా మారుతానే మళ్ళీ నేను వస్తానని వాగ్దానం చేసినప్పుడు మా బీసీ సోదరులంతా రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ అని పెట్టి ఈ రాష్ట్రానికి మళ్ళీ మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అవుతానే భావితరాలు భవిష్యత్తు బాగుపడుతుంది, ఏకమై అందరూ కలిసి సంపూర్ణమైన మెజార్టీ ఎన్డీఏ గవర్నమెంట్కి తీసుకొచ్చారు అధ్యక్ష. అదే నమ్మకంతో, ఏ నమ్మకంతో అయితే బీసీలు ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నారు అధ్యక్ష. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి మానేసి మన chandrababu నాయుడు కోరుకునే విధానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కోరుకునేదేమో ఫిష్ ఇమ్మంటాడు అధ్యక్ష. మరి మానేసి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఏమంటారంటే, don't give a fish but teach how to catch fish.
chandrababu నాయుడు కోరుకునేది చేప ఎలా పట్టుకోవాలి అనే విధానాన్ని నేర్పితే వారి కుటుంబం బాగుపడుతుంది, భావి తరాలు బాగుపడతారు, వాళ్ళ బిడ్డలు విద్యావంతులు అవుతారని కోరుకునే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అన్న విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తూ, మరి ఈ అతి తక్కువ కాలంలో బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. గత ఎనిమిది నెలల్లోనే మనం స్వర్ణకారులకు ప్రత్యేకత కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నాం. జీవో నంబరు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు మొత్తం జీ స్వర్ణ స్వర్ణకారులకు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసాం అధ్యక్ష. అదేవిధంగా యాభై ఏడు కార్పొరేషన్లో గ్రూప్ ఏకి పద్దెనిమిది, బి గ్రూప్కి పదిహేడు, డి గ్రూప్కి ఇరవై, ఈ గ్రూప్కి రెండు ఉన్నాయి. మరి ఇదే విధంగా వెనుకబడిన తరగతుల జాబితా ఉన్న మొత్తం బీసీ కులాలు నూట ముప్పై ఎనిమిది. మరి ఏదైతే మనం ఎన్నికల సమయంలో మాట చెప్పామో అధ్యక్ష, చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించామని కేంద్రానికి పంపించామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా బీసీలకు ప్రత్యేకత చట్టం, ఎందుకంటే జనాభాలో సగం కలిగిన మనకు బీసీలకు ప్రత్యేకత చట్టం ఎన్నికల సమయంలో మాట చెప్పాం, అది కూడా ఏర్పాటుకు అడుగులు వేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. నామినేటెడ్ పోస్టులకు బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి చర్యలు తీసుకోవడం అనేది అధ్యక్ష. అంతేకాకుండా ఇది బీసీలకు పెద్దపీట వేసిందని ఆ ప్రభుత్వం మరొక నిదర్శనం అధ్యక్ష. మరి స్పీకర్ గారు బీసీ అయ్యన్న పాత్రుడు గారు అధ్యక్ష, మరి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు బీసీ అధ్యక్ష, ఎనిమిది మంది శాఖ ఎనిమిది మంది ముఖ్య శాఖలకు మంత్రులు బీసీల అధ్యక్ష, మరి సిఎస్ బీసీ అధ్యక్ష, అదేవిధంగా మరి మన శ్యామలరావు గారు బీసీ అధ్యక్ష, మరి అన్ని రంగాల్లోనూ ముప్పై రెండు మంది ఎమ్మెల్సీలు కూడా అధ్యక్ష. మరొక్కసారి మరి నిన్న మొన్న గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ బెంగళూరులో ఉండే ఆయనకి ఏమర్థమవుతుంది అధ్యక్ష? బీసీల గురించి, బడుగు బడిగిన వర్గాల గురించి ఉన్న మూడు కూడా బడుగు బడుగున వర్గాలకే కేటాయించిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి ఇది బీసీల ప్రభుత్వం, ఇది ఒక మంచి ప్రభుత్వం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఏ నమ్మకంతో అయితే బీసీలు ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకోబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి అంతేకాకుండా బీసీలకు హౌసింగ్ స్కీమ్లో అదనంగా యాభై వేల రూపాయలు ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దామాజా లెక్కల ప్రకారం నిధులు కూడా కేటాయించబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఏదైతే మన యువగళం అధినేత నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో, మరి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా ఇస్తున్నాం కాబట్టి ఎక్కువగా లబ్ధి పొందేది కూడా మా బడుగు బడిగిన వర్గాలే అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు పర్సెంట్ శాతం రిజర్వేషన్లు కల్పించడానికి చర్యలు తీసుకోవడమైనది. గత ప్రభుత్వం ఈ విషయంలో వైఫల్యమైంది. ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కాపాడుకోబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి ఇంకా ముఖ్యంగా బడుగు బడిహీన వర్గాల పిల్లలు చదువుకునే హాస్టల్స్, గురుకుల పాఠశాల అధ్యక్ష. మరి ప్రజల సొమ్ముతో ప్రజావేదిక కూల్చడం తెలుసు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల సొమ్ముతో కట్టిన ప్రజా వేదిక కూల్చడం తెలుసు. మరి ప్రజల సొమ్ముతో సాక్షి పేపర్కు యాడ్లు ఇవ్వడం తెలుసు. అదేవిధంగా ప్రజల సొమ్ముతో పే రంగులు మార్చుకోవడం తెలుసు. ప్రజల సొమ్ముతో సర్వే రాళ్ళు చేయించిన దానిపైన ఆయన ఫోటో వేసుకోవడానికి తెలుసు. అదేవిధంగా పాసుబుక్కుల పైన ఆయన ఫోటో వేసుకోవడానికి ప్రజల సొమ్ము వాడుకోవడం తెలుసు అధ్యక్ష. మరి బడుగు బడిహీన వర్గాల్లో చదువుకుంటున్న బిడ్డలకు కనీస వసతులు కూడా పట్టించుకోలేని గత ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి బీసీ హాస్టళ్ళు పదకొండు వందల పది ఉన్నాయి అధ్యక్ష. పదకొండు వందల పదిలో ఏడు వందల నలభై ఏడు ప్రీ మెట్రిక్, ఆరు మూడు వందల అరవై మూడు పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి అధ్యక్ష. మరి గత ప్రభుత్వంలో ఆరు వందల అరవై వసతి గృహాల్లో నాలుగు వందల అరవై రెండు వసతి గృహాలు, మిగిలినవి నూట తొంభై ఎనిమిది బాలిక వసతులు ఉన్నాయి అధ్యక్ష. అద్దె భవనాలు నాలుగు వందల యాభై, రెండు వందల ఎనభై వచ్చి బాలుర బాయ్స్ వసతి గృహాలు ఉన్నాయి అధ్యక్ష. మరి ముఖ్యంగా సభ్యులందరూ చాలామంది అడిగారు అధ్యక్ష. మరి అడిగిన వారే కారు అధ్యక్ష, చాలామంది నాకు లెటర్ల రూపంగా మా బీసీ హాస్టల్స్ రెనోవేషన్ కావాలి, మా బీసీ హాస్టల్స్ కొత్త బిల్డింగులు కావాలి, మా గురుకులాలు ఎక్కువ కావాలని సుమారుగా సుమారుగా నూట యాభై మంది ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చారు. మరి ఈరోజు సభ్యులు ప్రశ్నించినట్లుగా శ్రీమతి గల్లా మాధవి గారు, పార్థసారథి గారు, రమణమూర్తి గారు, శంకర్రావు గారు, రవికుమార్ గారు, మరి పరిటాల సునీత గారు, ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఆదిరెడ్డి వాసు గారు, మరి అతిథి గజపతిరాజు గారు, వీరందరూ అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుతున్న హాస్టల్స్కు, అంటే ఇది ఓన్లీ బీసీ హాస్టల్స్కి అధ్యక్ష, మరి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి దానికి ప్రత్యేకంగా రెనోవేషన్స్ కోసం బడ్జెట్ కూడా కేటాయించారు అధ్యక్ష. అదేవిధంగా మరి మేము నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి అని చెప్పి పేపర్లకి ప్రెస్సులకి చెప్పుకునేవారు కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక్క బీసీ హాస్టల్స్ కూడా రెనోవేషన్ చేయలేదు, ఒక ఎమ్మెల్యే కూడా దాన్ని పరిశీలించిన పరిస్థితికి పోలేదు అధ్యక్ష. మరి మన శాసనసభ్యు ఎన్డీఏ కూటమి సభ్యులు సుమారుగా యాభై ఏడు మంది సొంత నిధులతో తాత్కాలికంగా ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా కావాల్సిన నిధులు వాళ్లే కేటాయించుకొని యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు తన సొంత నిధులతో కూడా మరమ్మతులు చేపించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అందులో మీరు కూడా ఉన్నారు అధ్యక్ష, ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు, మరి ఆదినారాయణ రెడ్డి గారు ఉన్నారు, పరిటాల సునీతమ్మ గారు ఉన్నారు, బాలయ్య బాబు గారు ఉన్నారు, నేనున్నాను, ప్రసాద్ గారు ఉన్నారు. అదే కాకుండా మరి అంతేకాకుండా సెంట్రల్ హెల్త్ మినిస్టర్ గారు ఉన్నారు. అంతేకాకుండా అధ్యక్ష, మేము కూడా ముఖ్యమంత్రి గారు ఒక సలహా ఇచ్చారు అధ్యక్ష, ఎంపీలందరికీ లెటర్లు రాయండి, ఎంపీలందరితోనూ ఒక్కొక్క కోటి రూపాయలు మీరు బీసీ హాస్టల్స్కి రెనోవేషన్స్ కోసం మీరు ఒక్కొక్క కోటి రూపాయలు తీసుకోండి అని అడిగారు అధ్యక్ష. అందరు ఎంపీలకి లెటర్ రాసాం. కొంతమంది ఎంపీలు, కర్నూలు ఎంపీ గారు మరి అప్పలనాయుడు గారు కూడా ఆల్రెడీ మాకు శాంక్షన్ చేశారు అధ్యక్ష. దాంతో అదే కాకుండా ఎక్కడైతే పార్లమెంటు పరిస్థితి పార్లమెంట్లో ఉన్న పరిశ్రమలందరికీ లెటర్లు రాసాము అధ్యక్ష, మాకు సిఎస్ఆర్ ఫండ్స్ ఇవ్వండి, మీ పార్లమెంట్ పరిధిలో ఉన్న హాస్టల్స్ అన్నిటికీ రెనోవేషన్ కోసమని కొంతమంది స్పందించారు అధ్యక్ష. అదేవిధంగా కలెక్టర్లకు కూడా లెటర్లు రాసాము అధ్యక్ష. కలెక్టర్లు కూడా బడ్జెట్ కేటాయించారు అధ్యక్ష. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ హాస్టల్స్ అన్ని రెనోవేషన్లు అన్ని మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి బీసీ భవన్ల అధ్యక్ష, మరి పెద్దలు అచ్చెన్నాయుడు సార్ గారు బీసీ శాఖ మంత్రిగా పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి అప్పుల్లో ఉన్న బడుగు బడిగిన వర్గాల పిల్లలు కార్పొరేట్ స్కూల్కి ధీటుగా ఉండాలి, బీసీ భవన్లు ఉండాలని కోరుకున్న వ్యక్తులు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఆనాటి మంత్రి అచ్చెన్నాయుడు గారు పదమూడు జిల్లాల్లోనూ బీసీ భవన్లు శాంక్షన్ చేశారు అధ్యక్ష. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా చేశారు అధ్యక్ష. మరి గాలికి వచ్చిన వాళ్ళు కనిపించలేదా అధ్యక్ష? మేము బీసీ భవన్లు ఆల్రెడీ సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ అయిపోయినాయి అధ్యక్ష. ఆ రంగుల రెడ్డికి ఆ రంగులు మార్చుకోవడమో పారు పేర్లు మార్చుకోనో ఆ బీసీ భవన్లు పూర్తి చేసి మా బీసీలకు అంకితం చేయొచ్చు కదా అధ్యక్ష. చెయ్యరు అధ్యక్ష. బీసీలు బాగుపడేది ఇష్టం లేదు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి. అంతేకాకుండా అధ్యక్ష, మరి బీసీ గురుకులాల అధ్యక్ష, ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు గురుకులాలు మొదలుపెట్టారు అధ్యక్ష. ఆ గురుకులాలు మొదలుపెట్టిన దాంట్లో నూట ఎనిమిది మహాత్మా జ్యోతిరావు పూలే నూట ఎనిమిది గురుకులాలు ఉన్నాయి అధ్యక్ష. అందులో నూట ఆరు గురుకులాలు తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చినవి అధ్యక్ష. నూట ఆరు గురుకులాలు తెలుగుదేశం ప్రభుత్వంలో తెచ్చినవి. మరి నిజంగా వాస్తవానికి దానికి డిమాండ్ ఎలా ఉంది అధ్యక్ష? నారాయణ సార్కిను చైతన్య మరి మిగతా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్కి కూడా అంత డిమాండ్ ఉండదు అధ్యక్ష. అంత డిమాండ్ ఆ ఎంజేపీ స్కూల్స్కి ఉంది అధ్యక్ష. దాన్ని కూడా అచ్చెన్నాయుడు గారు అప్పుడు ఇరవై ఐదు బిల్డింగులు, అంటే పర్మనెంట్ బిల్డింగులు ఇరవై ఐదు బిల్డింగులు శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇరవై ఐదు బిల్డింగులు ఒక్కొక్క బిల్డింగ్కి నలభై కోట్ల రూపాయలతో మనం శాంక్షన్ చేసాం అధ్యక్ష. మరి శాంక్షన్ చేసిన బిల్డింగులు కొన్ని అయితే గ్రౌండ్ అయ్యి, కొన్ని అయితే అరవై డెబ్బై ఎనభై శాతం కూడా అయిపోయినాయి అధ్యక్ష. పది ఎకరాలతో నలభై కోట్ల రూపాయలతో మన గత అంటే మన పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేశారు అధ్యక్ష. గాలికి వదిలేశారు అధ్యక్ష. బీసీ బిడ్డల గురించి వాళ్ళకి ఏం తెలుసు అధ్యక్ష? గాలికి వచ్చిన వాళ్ళు గాలికే పోయారు అధ్యక్ష.
అది కనీసం అధ్యక్ష సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయిండే గురుకుల పాఠశాలలు ఆయనకు అలవాటే కదా అధ్యక్ష. రాజారెడ్డనో రాజశేఖర రెడ్డనో వాళ్ళ తాత పేరు లేకపోతే ఏదన్నా పేరు పెట్టుకుని అధ్యక్ష బీసీ బిడ్డలు చదువుకుంటారు కదా అధ్యక్ష ఐదేళ్ల నుంచి. మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వెంటనే అధికారంలోకి రాగానే రివ్యూ మీటింగ్ పెట్టి ఏదైతే ఆగిపోయిన బీసీ భవన్లు, ఏదైతే ఆగిపోయిన గురుకుల పాఠశాలలు ఇమ్మీడియట్గా మొదలు పెట్టమన్నారు. అప్పుడే మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మొత్తం ఈ అంతేకాకుండా మరి మన బీసీ ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి అని తొలి సంతకం పెట్టారో, మరి బడుగు బడిగిన వర్గాల బిడ్డలు అందరూ చదువుకోవాలి, వాళ్ళకి సరైన కోచింగ్ కావాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు పిలిపించి నన్ను సెక్రటరీ గారిని పిలిపించారు. ఏం చేస్తున్నారు మరి డిఎస్సి కోచింగ్కి అని అడిగారు. సార్ పదమూడు జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్ పెడతాం సార్ అంటే పదమూడు జిల్లాల్లోనూ కాదు ఇరవై ఆరు జిల్లాల్లోనూ డిఎస్సి కోచింగ్ సెంటర్లు పెట్టండి అని చెప్పి ఆల్రెడీ మేము పూర్తి చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి మహిళా పక్షపాతి అని మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అధ్యక్ష. కొంతమంది మహిళలు బయటికి రాలేరు, మరి డిఎస్సి నోటిఫికేషన్ దగ్గరలో వస్తుంది, వాళ్ళకి ఆన్లైన్ డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా పెట్టమన్నారు. ఈ రోజు మొదలు పెట్టామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మహిళా పక్షపాతి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు కోరుకున్నారో అదే విధంగా అదే స్ఫూర్తితో మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా పిలిచి మహిళలకు ఏం చేయబోతున్నాం మీ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున, గత ప్రభుత్వం గాలికి వదిలేసింది సంక్షేమ పథకాలు, మరి మీరు ఏం చేయబోతున్నారని అడిగితే సార్ ఇలా బీసీ మిషన్ బీసీ మహిళలకు కుట్టు మిషన్లు ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి మేము ఉచితంగా మిషన్ ఇవ్వాలనుకుంటున్నాం అధ్యక్ష అంటే ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారు అన్నారు అధ్యక్ష. ఒక యాభై వేల మందికి ఇస్తాము అంటే ఆకాశంలో సగం, భూమి మీద సగం, ఓటర్లో సగం, కనీసం ఒక లక్ష ఒకటిన్నర లక్ష మంది కన్నా మీరు మీరు టైలరింగ్ కోచింగ్ ఇవ్వాలి కదమ్మా అని చెప్తే మరి ఈ సంవత్సరమే ఒక లక్ష రెండు వేల మందికి బీసీ వెల్ఫేర్ తరఫున కూడా మేము నిన్నటి రోజే మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. మరి పిల్లలకు కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఉండాలి, వాళ్ళ వసతులన్నీ బాగుండాలని చెప్పి మరి మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వసతులకు మరి అక్కడ వాళ్ళ గత ప్రభుత్వం పెండింగ్ పెట్టిపోయిన డైట్ బిల్లు కూడా మనం చెల్లించాము అధ్యక్ష. అదేవిధంగా మరి సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ అధ్యక్ష, గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మనం ఇబ్బందుల్లో ఉన్నా మనం civil service coaching centre start చేశాం. మళ్ళీ గాలికి వదిలేశారు. సివిల్ సర్వీస్ అంటే తెలీదు, డిఎస్సి అంటే తెలీదు, ఒక్కటే తెలుసు అధ్యక్ష, దోచుకుందామా దాచుకుందామా అన్న విషయం తెలుసు. కానీ ఈ సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ల గురించి వాళ్ళకి ఏం తెలుసు అధ్యక్ష? ముఖ్యమంత్రి గారు వెంటనే పిలిచి మీ బీసీ వెల్ఫేర్ తరఫున ఇమీడియట్గా civil service coaching centre start చేయండి అన్నారు. రన్నింగ్లో ఉందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి ఇంకా చాలా ఉంది సార్, పెద్ద డిపార్ట్మెంట్ సార్, మాది పెద్ద డిపార్ట్మెంట్ సార్, చెప్పకపోతే చెప్పలేదంటారు సార్. మరి
ఆపమంటే కొట్టేలా ఉన్నారు. కంటిన్యూ
సార్ అంతేకాకుండా మరి ఎస్ఆర్ శంకరన్ మిషన్స్ పిల్లలకు ఆధునాతిక విద్యా బోధన కావాలని ఎస్ఆర్ శంకరన్ మిషన్స్ కూడా మేము స్టార్ట్ చేశాం అధ్యక్ష. అంతేకాకుండా ఎఫ్ఆర్ఎస్ కూడా గతంలో మిస్యూజ్ అయింది, చాలామంది వార్డర్లు కావచ్చు ఇంకోరు కావచ్చు మోసం చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ పెట్టడం వల్ల కూడా ప్రక్షాళన జరిగిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మరి మరి ఏదైతే మనం మాట చెప్పామో ఆ మాట ప్రకారం గీత కార్మికులకు వైన్ షాపుల్లో పది శాతం రిజర్వేషన్ మనం కల్పించడం జరిగిందని అదే విషయం కూడా తెలియజేస్తున్నాం. వడ్డర్లకు క్వారీలో పదహైదు శాతం రిజర్వేషన్ మరియు రాయల్టీ సీనరేజ్ ఛార్జీలు మినహాయింపు కొరకు ప్రతిపాదించడమైనది అధ్యక్ష. మరి ఫిషర్ మ్యాన్స్కి జీవో నంబర్ రెండు వందల పదిహేడు రద్దు చేసి వారికి ఇరవై వేల రూపాయలు అందజేయబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఏదైతే హాస్టల్స్ నిజంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి కావడం ఈ రాష్ట్ర బడుగు బడిహీన వర్గాలు కావచ్చు, వెల్ఫేర్ కావచ్చు, బిడ్డల భా భావితరాల భవిష్యత్ అంటే బిడ్డల అధ్యక్ష. నిజంగా వాళ్ళందరి శ్రేయస్సు కోరడం ఎన్నో విషయాలుగా సూక్ష్మంగా విద్యాశాఖతో పరిశీలించడం. మేము చాలా హాస్టల్స్ వెళ్ళాం అధ్యక్ష. హాస్టల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలు చాలామంది మేము ఈ బియ్యం తినలేము, తినలేకపోతున్నాం, చాలామంది పడేస్తున్నారు అధ్యక్ష. నేను సుమారుగా నూట ఎనిమిది గురుకులాలు ఉంటే యాభై ఎనిమిది గురుకులాలకు వెళ్తే యాభై ఎనిమిది గురుకులాల్లో మేము ఈ చిన్న బియ్యం తినలేము అని చెప్పి వాళ్ళు మాకు తెలియజేశారు. ముఖ్యమరి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. అవునమ్మా, నా దగ్గర కూడా నా డిపార్ట్మెంట్లో కూడా ఈ సమస్య ఉంది, మనం వచ్చే అకాడమిక్ ఇయర్కి సూపర్ రైస్ బీబీటీ రైస్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేశారు అధ్యక్ష. అది పిల్లలకి నిన్నటి రోజు చెప్తే చాలా ఆనందంగా స్వీకరించారు. లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేశారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి పెద్దలు మన వాసు గారు అడిగారు అధ్యక్ష, గీత కార్మికులకు నీరా ప్రాజెక్టు దాని విషయంగా అడిగారు. అది అన్న నందమూరి తారక రామారావు గారు అప్పట్లోనే దాన్ని గ్రహించి ఆ పరిశ్రమ ఒకటి స్టార్ట్ చేశారు అధ్యక్ష. మళ్ళీ అధికారులు, నేను, మరి మన ఎక్సైజ్ మినిస్టర్ గారు, మరి అనగాని సత్యప్రసాద్ గారు ఆల్రెడీ మేము మాట్లాడుకున్నాం అధ్యక్ష. ఒకసారి తెలంగాణలో ఆ నీరా ప్రాజెక్టు ఉంది, దాన్ని అక్కడికి వెళ్ళి పరిశీలించే అది పరిగణలోకి తీసుకొస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి ఇదే విధంగా కాకుండా మరి బీసీలకు పెద్దపీట వేశారు, చాలా సంతోషం అధ్యక్ష. మరి ఇంకా ఏదైతే ఎన్జేపీ స్కూల్స్ గురించి సోదరులందరూ అడిగారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి ఈ దృష్టికి తీసుకెళ్తాం, ఖచ్చితంగా పరిశీలిస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా ఉంది అధ్యక్ష, ఈడబ్ల్యూఎస్ ఉంది అధ్యక్ష.
కంటిన్యూ.
మరి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య ఆర్థిక వెనుకబడిన తరగతుల వారైన కాపు, బ్రాహ్మణ, ఆరువైశ్య, కమ్మ, రెడ్డి, క్షత్రియ మరియు ఇతరుల ఈబీసీ కులాలు సాధికారత కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ఈ కులాలు వారి ఓటు బ్యాంకా చేసుకున్నారే కానీ స్వయం ఉపాధి పథకాలు గాలికి వదిలేశారు అధ్యక్ష. నా కాపులు నా కాపులు అని చెప్పుకున్నారు అధ్యక్ష. నా కాపులు నా కాపులు కాపులకు పెద్దపీటేస్తున్నాం అని చెప్పి ఓటేయించుకుని కాపులను గాలికి వదిలేశారు అధ్యక్ష. గాలికి వచ్చిన వారు మరొక్కసారి తెలియజేస్తూ, మరి ఈరోజు ఈడబ్ల్యూఎస్ కులాల వారీగా వివిధ ఉపాధి హామీ పథకాల కింద ఐదు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లు కేటాయించబడినదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఈ నిధుల ద్వారా ఈడబ్ల్యూఎస్ కులాల వారికి స్వయం ఉపాధి పథకాలు, మినీ డైరీలు, జెనరిక్ మెడికల్ షాపులు, మహిళా సాధికారత భాగంగా ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలు, టైలరింగ్ వృత్తులు శిక్షణ ఇప్పించి వారి ఆర్థికంగా బలోపేతం చేయడానికి నిర్ణయించామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఈ పథకాల ద్వారా కమ్మారెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, ఇతర ఈబీసీ కులాల వారు సుమారుగా అరవై వేల మంది లబ్ధి పొందుతారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి ఆ రోజు చంద్రన్న కాపు భవన్లని ఇచ్చారు అధ్యక్ష. మరి కాపులు కాపులు అన్నారు కదా అధ్యక్ష. ఆ రోజులోనే పదమూడు జిల్లాల్లోనూ కాపు భవన్లు ఇచ్చారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. ఆ కాపు భవన్లు కూడా మొత్తం క్యాన్సిల్ చేసేసి అంటే సెవెంటీ ఎయిటీ పర్సెంట్లో ఉన్న కాపు భవన్లు కూడా గాలికి వదిలేశారు అధ్యక్ష. మరి పులివెందుల ఎమ్మెల్యే గారు ఎవరితో ఓటేయించుకోవాలని ఇరవై నాలుగు ఎన్నికల్లో వచ్చారో మాకైతే అర్థం కాలేదు అధ్యక్ష. ఇన్ని చేసి ఎవరు ఓటేస్తారు అధ్యక్ష?
అందుకే పదకొండు వచ్చాయి.
అందుకే ప్రజలు కూడా తెలుసుకొని పదకొండు సీట్లకే పరిమితం చేశారు అధ్యక్ష. మరి ఆ కాపు భవన్లు ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఆ కాపు భవన్లన్నీ పూర్తి చేయబోతున్నాం. ఏదైతే కమ్యూనిటీ కాపు కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో అధ్యక్ష, అవి కూడా పూర్తి చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అంతేకాకుండా మరి బ్రాహ్మణ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే అంటే ఫెడరేషన్లు ఏర్పాటు చేసింది అన్న నందమూరి తారక రామారావు గారు, ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కూడా మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం, దానికి నిధులు కేటాయించడం, అదేవిధంగా దానిని కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మార్చారు అధ్యక్ష. ఈ రోజు రెండు వందల కోట్లు టర్నోవర్ కూడా జరుగుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆరు వయసులకు, అదేవిధంగా కమ్మారెడ్డి ఈడబ్ల్యూఎస్లో ఉన్న కార్పొరేషన్లు కూడా మరి credit corporation credit credit cooperative society తరహా ఏర్పాటు చేయమన్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. మరి ఈ విధంగా ఈడబ్ల్యూఎస్ ద్వారా కూడా స్వయం ఉపాధి పథకాలు, విదేశీ విద్య, బీసీడబ్ల్యూ బీసీ వెల్ఫేర్ తరఫున కూడా విదేశీ విద్య, అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ పథకాలన్నీ అమలు పరుస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ thank you అధ్యక్ష.
అయిపోయిందా?